Dhee Jodi.
So let's welcome Rahul and Darshini.
ఈ రాజ్యం నాదే.
ఈ రాజ్యం నాది.
ఈ రాజ్యం నాది. దీన్ని ఎలా దక్కించుకోవాలో హ, నాకు బాగా తెలుసు.
నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక.
మంతమేల బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక.
Okay Jani master, మీ కమెంట్స్.
అందరూ ఒకసారి విజిలేండి వీళ్ళకి. ఈ విజిల్స్ చూసారుగా, దీనికంటే జడ్జిమెంట్ ఇంకా వేరే ఏం లేదు ఈ సాంగ్కి. ఇందాక చూసాము, దీనికి మించి ఇంక రాదని అంటే ఏమో చెప్పలేమో బా అనుకున్నాం సదా నేను. నిజంగా ఎంత బాగా చేశారంటే మీరిద్దరు సూపర్గా చేశారబ్బా, సూపర్ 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 చేశారు. అండ్ కొరియోగ్రఫీ, ఇంత పాత సాంగ్ ని తీసుకొని ఇంత హిట్ చేయటం అనేది నిజంగా గ్రేట్, గుడ్ కొరియోగ్రఫీ. దానికి తోడైంది తను అండ్ సునీల్, చాలా బాగా చేశారు. నువ్వు చాలా ఎంజాయ్ చేస్తూ చేసావు dance. ఇంకా నువ్వైతే రాక్.
Thank you master.
Starting లో అక్కడ కూర్చున్నప్పుడు ఫస్ట్ నేను రాజు లాగా నిలబడ్డాము అన్నారు. ఓకే పర్లేదు ఆ ఉన్నారు అనుకున్నా. ఇంకొకడు వచ్చాడు ఏదన్నా, కానీ ఈ అమ్మాయి వచ్చి ఆ నిలబడి ఆ పక్కన పెట్టుకుని ఆ స్టైల్ నిలబడింది, ఆహా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఆ వేవ్ తీసావు, ఒకసారి చేస్తావా? చాలా బాగా అనిపించింది నాకు.
బాలక కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక.
సూపర్ మా. ఇదొకటి ఇక్కడ ఏదో చేశారు, అది చాలా బాగుంది. ఇంకోటి ఏదో చేశారు, అది చాలా బాగుంది. పైన తిప్పారు, చాలా బాగుంది. టోటల్ గా ఇది సూపర్ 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 గా ఉంది. దీనికి నేను ఇచ్చే ఒకటే ఒకటి. One two three four. చాలా బాగా చేస్తున్నారు. All the best. జై డీజే.
మాస్టర్ రాక రాక వచ్చారు, రండి. అలా వాళ్ళతో పాటు రెండు స్టెప్పులు వేస్తే ఇంకా బాగుంటది.
సన్న జాజిలా పుట్టే సిందినో, మల్లె తీగలా చుట్టే సిందినో, తేనె తీగలా కుట్టే సిందినో, సుందరి ఈ సుందరి.
సదా గారు
బాగుంది శశి. అంటే కాన్సెప్ట్ ఉంది మళ్ళీ దీంట్లో, ఆ పొజిషన్ కోసం ఫైట్ చేయడం, కానీ ఎంత కన్నింగా అది ఇద్దరు అబ్బాయిల్ని మెస్మరైజ్ చేసి ఆ విధానం చాలా బాగా నచ్చింది నాకు. అలాగే మీరు చేసినట్టు ఇలాంటి మూమెంట్స్ వేరే ఎవరు చేయగలుగుతారో నాకు తెలియదు. చాలా కాంప్లికేటెడ్ గా ఉంటాయి, చాలా ఈజీగా చేస్తారు వీళ్ళు. మూమెంట్స్ ఏంటి అవి? Sunil, Rahul and Darshini, your combination wonderful it is. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar master.
తమ్ముడు let's do కుమ్ముడు.
శశి అద్దరు కొట్టేశారు శశి.
మాస్టర్ Thanks master.
చాలా అందంగా ఉంది శశి, చాలా బాగుంది. Rahul, darshini అండ్ సునీల్, నిజంగా మీ ఇద్దరు combo super.
Thank you master.
Super super super.
Thank you master.
Shashi ఏదైనా ఒక్క మూమెంట్ చెప్దాం అనుకుంటా. ఒకటి two three four five six seven eight nine ten, ఎన్నని చెప్పాలి, ఇంకా ఉన్నాయి కౌంట్ చేస్తే. Super.
Thank you judges, thank you so much. All the best guys.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.